కొంచెం కొత్తగా ఉండబోతుంది. మనం ఎవ్రీ టైము శారీసు లేకపోతే డ్రెస్సెస్ హాఫ్, ఈసారి షార్ట్ టాప్ని ఎంత లైట్గా జ్యువెలరీ వేసుకుంటే, మేకప్ వేసుకుంటే బాగుంటుంది అనేది ఈరోజు మీకు చూపించబోతున్నాను. అంత వీడియో వాల్యుబుల్ అనిపించింది అని అంటే నెక్ అయితే ఇలా హైలైట్ చేశారు. నేను జగ్గిన్ తీసుకొని వచ్చాను, జీన్స్ లాగానే అనిపిస్తుంది. కానీ చూడండి, మనకు చూడటానికైతే ఫ్రెండ్స్ ఇంత పెద్దగా ఇచ్చారు. జ్యువెలరీ ఎలా తీసుకోవాలి అనే కొన్ని టిప్స్ అయితే మీకు చెప్తాను friends. Okay, hello guys, welcome back to my channel Pavani styles and vlogs. మీరు ఎవరైనా నన్ను కొత్తగా చూస్తున్నట్లయితే అందరికీ హాయ్ అండి, welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత లైట్ మేకప్ అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఈరోజు వీడియో ఏంటి అంటే కొంచెం కొత్తగా ఉండబోతుంది. get ready with me చేద్దాము అని అనుకుంటున్నాను. మనం ఎవ్రీ టైము శారీసు లేకపోతే డ్రెస్సెస్, హాఫ్ శారీస్ ఇవే చేస్తున్నాం కదా. ఈసారి షార్ట్ టాప్ని get ready with me చేస్తే ఎలా ఉంటుంది అనే థాట్ అయితే నాకు వచ్చింది ఫ్రెండ్స్. ఓకే, ఇంకా మీ ముందుకైతే వీడియోని తీసుకొని వచ్చాను. మనము షార్ట్ టాప్స్ మీదకి ఎంత లైట్గా జ్యువెలరీ వేసుకుంటే, మేకప్ వేసుకుంటే బాగుంటుంది అనేది ఈరోజు మీకు చూపించబోతున్నాను. అంతకంటే ముందు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకే, ఆల్రెడీ నా మేకప్ అయితే డన్ అయిపోయింది. మీరు అబ్జర్వ్ చేశారు అని అంటే చాలా అంటే చాలా లైట్ మేకప్ అయితే వేసుకున్నాను, హెవీగా అయితే ఏమీ వేసుకోలేదు. ఓకే చూడండి, చాలా లైట్ మేకప్ వేసుకున్నాను. అంటే మనము ఇప్పుడు ఈ మేకప్ లుక్ని క్రియేట్ చేస్తున్నాం కదా, ఇది వచ్చేసి ఈవినింగ్స్ అలా అవుట్ సైడ్కి వెళ్ళాలి అన్నా, షాపింగ్స్కి వెళ్ళాలి అని అన్నా, హస్బెండ్తో కలిసి ఒక టీ తాగడానికి అవుట్ సైడ్, స్నాక్స్ ఇలా ఏమైనా తీసుకోవడానికి అవుట్ సైడ్ వెళ్తున్నారు అని అనుకుంటే చాలా బాగుంటుంది ఈ డ్రెస్ వచ్చేసి. నెక్స్ట్ మేకప్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, బ్యాక్ సైడ్ కొంచెం డిఫరెంట్గా అయితే కనిపిస్తుంది కదా. చేశాను కదా మీషో హాల్. మీలో ఇప్పటి వరకు ఆ మీషో హాల్ వీడియో చూడలేదు అనుకుంటే ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో వీడియో అనేది ఇచ్చేస్తాను, వెళ్ళి చూసేయండి. ఇలా నా వాల్ని అయితే నేను ఎలా డెకరేట్ చేసుకున్నాను, మీరైతే అలా డెకరేట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్ ఇంట్లో. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే టాప్ని చూపిస్తాను. నేను ఇప్పటి వరకు ఫ్రెండ్స్ వైట్లో, అంటే ఇంత వైట్లో షార్ట్ టాప్ అయితే నేను తీసుకోలేదు. ఓకే, ఇది వచ్చేసి కాటన్ టాప్, చాలా బాగుంది. నాకైతే చూడగానే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ నేను నెక్ దగ్గర నుంచి వస్తాను. ఓకే, అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. చూడండి, నెక్ అయితే ఇలా హైలైట్ చేశారు, ఎంత బాగుంది అని అంటే మనము ఉలన్ తోటి ఇంతకు ముందు రోజులలో ఇలా అల్లుతారు కదా, అలా అనిపించింది నాకు ఈ వర్క్ వచ్చేసి. చూడండి డీటెయిలింగ్ అంతా ఎంత బాగుంది అని అంటే. ఓకే, నెక్ అంతా ఇలా వీ నెక్ వచ్చేసింది.
ఇలా నెక్ నుంచి కిందకైతే ఇలా డిజైన్ అయితే వచ్చేసింది, చూస్తున్నారు కదా. నేనైతే ఫ్రెండ్స్ ఈ డిజైన్ చూసి నేను ఇది తీసుకున్నాను. ఓన్లీ ఈ డిజైన్ నెక్కే కాదు, హ్యాండ్స్ అంటే మనము టాప్ లాస్ట్లో కూడా వచ్చింది, చాలా బాగుంది. ఓకే, ఇది వచ్చేసి కాటన్ ఫ్రెండ్స్. ఓకే, నెక్ అయితే ఇలా ఉంది. మీకు డీటెయిలింగ్ అయితే ఫినిషింగ్ చాలా బాగుంది. ఓకే, ఇలా ఓన్లీ ఇది ఒక్క డిజైనే ఇచ్చి మనకు కంప్లీట్ చేసేలేదు టాప్ని. ఇక్కడ లేస్ లాగా వచ్చింది కదా, చాలా బాగుంది. ఓకే, హ్యాండ్స్ విషయానికి వస్తే చూడండి, ఇలా 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చారు. మనకు హ్యాండ్స్ దగ్గర కూడా ఈ బార్డర్ని అయితే ప్రొవైడ్ చేశారు. ఈ బార్డర్ ఉంది కదా, ఇది లేదు. ఓకే, హ్యాండ్స్ దగ్గర అయితే ఇలా ఉంది, 3/4 హ్యాండ్స్. నెక్స్ట్ ఇంకా మనం ఈ టాప్లో తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఓన్లీ మనకు నెక్ అండ్ హ్యాండ్సే కాదు, మనం ఇలా పైకి తీసుకొచ్చాము అని అంటే చూడండి, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీని. ఈ ఎంబ్రాయిడరీ మనము వాషింగ్ మిషన్లో వేసినా కూడా పోదు ఫ్రెండ్స్. ఓకే, ఇదైతే మనకు ఇదైతే కొంచెం లూజ్గానే ఉంది అని అయితే చెప్తున్నాను. ఓకే, ఇదంతా కూడా లీవ్స్ డిజైన్ అయితే వచ్చింది. ఎంబ్రాయిడరీ మాత్రం ఫినిషింగ్ చాలా అంటే చాలా బాగుంది. ఓకే, చూడండి ఇలా ఉంది. మనకు లాస్ట్ వరకు అంతా కూడా ఎంబ్రాయిడరీనే వచ్చింది. ఓకే, ఇంకా మనకు లాస్ట్లో వచ్చేసి సేమ్ మనకు నెక్ దగ్గర అయితే ఏ డిజైన్ ఇచ్చారో ఇక్కడ మనకు డిఫరెంట్గా, అంటే ఇది మనకు నెక్ దగ్గర వచ్చేసి ఇది పైకి వచ్చింది కదా, ఇక్కడ వచ్చేసి మనకు కొంచెం హైలైట్ చేయాలి అనేసి దాన్ని అయితే కిందికి తీసుకొని వచ్చారు. కూడా చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, ఇలా వి మోడల్లో అయితే ఇచ్చారు. ఓకే, చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. కాటన్ టాప్ ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసి నిజంగా నేను మర్చిపోయాను, ప్లీజ్. ఓకే, నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీకు నచ్చాయి అనుకుంటే డిస్క్రిప్షన్ దగ్గరికి వెళ్ళి మీరు ప్రెస్ చేశారు అని అంటే డైరెక్ట్ మీకు ప్రోడక్ట్ దగ్గరికి అయితే తీసుకెళ్తుంది, పర్చేస్ చేసేయండి. ఓకే, మన టాప్ వచ్చేసి ఇలా ఉంది. ప్యాంట్ విషయానికి వస్తే ఒక్కటే చెప్తాను ఫ్రెండ్స్. ఓకే, ప్యాంట్ విషయానికి వస్తే నేను జగ్గిన్ తీసుకొని వచ్చాను. అంటే మనకు చూడటానికి జీన్స్ లాగానే అనిపిస్తుంది, కానీ జీన్స్ కాదు, అది వచ్చేసి జగ్గిన్. ఓకే, చూడండి, మనకు చూడటానికైతే ఫ్రెండ్స్ అసలు ఇది జీన్సే కదా, ఏంటి మీరు జీన్స్ వేసుకున్నారా అన్నట్లు అనిపిస్తుంది, కానీ జీన్స్ కాదు, ఇది వచ్చేసి జగ్గిన్ అలా కనిపిస్తుంది మనకంతే. కంఫర్ట్ అయితే అసలు మీకు చాలా బాగుంది కంఫర్ట్ అయితే. ఓకే, నార్మల్ మనము లెగ్గిన్స్ వేసుకుంటే ఎంత కంఫర్ట్గా ఉంటుందో అలా అయితే కంఫర్ట్ ఉంది. ఓకే, చూడండి, మీకు నేను చూపిస్తాను. చూడండి, మనకు క్వాలిటీ అయితే 5 out of 5 ఇచ్చేయచ్చు. ఓకే, చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది, చూస్తున్నారు కదా మీరు.
ఓకే, నెక్స్ట్ హిప్ దగ్గర అయితే ఇలా ఉంది. ఓకే, చూడండి ఎలాస్టిక్ కూడా ఇంత పెద్దగా ఇచ్చారు. ఓకే, అంటే మనకు లూజ్ అవుతుందేమో లేకపోతే మనకు ఫిట్ ఉందేమో అన్న ఫీలింగ్ అయితే అస్సలు రాదు. అంటే ఇంత పెద్దగా ఇచ్చారు కదా, మనకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఓకే, మనకు హిప్ దగ్గర అయితే ఇలా ఉంది. ఓకే, నెక్స్ట్ డౌన్కి వచ్చేస్తే ఉంది. ఓకే, నెక్స్ట్ మనకు లెగ్స్ దగ్గరకు వచ్చే వరకు ఇంకా ఇలా పైనుంచి ఇలా కిందకు వచ్చేస్తే లెగ్స్ దగ్గరకు వచ్చే వరకు ఇలా నార్మల్గానే ఇచ్చారు. మనకేమి ఇక్కడ డిజైన్ అయితే ఏమీ లేదు. ఓకే, చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే 5 out of 5 ఇచ్చేయచ్చు ఫ్రెండ్స్. మీరు తీసుకోవాలి అనుకుంటే కంపల్సరీగా అయితే తీసుకోండి. ఇంకేమైనా మనకి సేల్ జరుగుతుంది అని అంటే మాత్రం స్టాక్ అయితే చూపిస్తుంది. ఓకే, తర్వాత అయినా వాళ్ళు దాన్ని రీప్రొడక్ట్ చేస్తారు. నెక్స్ట్ పాకెట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఈజీగా మొబైల్ అయితే పడుతుంది. ఓకే, పాకెట్స్ ఎన్ని ఉన్నాయి అనేది అయితే చెప్తాను. ఓన్లీ 1 పాకెటే ఉంది. చూడండి, ఇలా మన మొబైల్ అయితే పడుతుంది ఈ పాకెట్లో. ఓకే, ఇలా ఉంది. బ్యాక్ అయితే అంతా కూడా ఇలా ఉంది. డ్రెస్ చేంజ్ చేసి మీ ముందుకైతే వచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, డ్రెస్ వేర్ చేస్తే ఇలా ఉంది. చూడండి, చెప్పాను కదా చాలా కంఫర్టబుల్గా ఉంది. ఎట్ the time చాలా బాగుంది కూడా, అంటే డీసెంట్గా కూడా ఉంది. ఎక్కువ హైలైట్ చేస్తుంది టాప్ వచ్చేసి. ఓకే, చూడండి, టాప్ ఇలా ఉంటే ప్యాంట్ ఇలా ఉంది, చాలా బాగుంది. పాకెట్ అయితే మనకు ఇక్కడైతే ప్రొవైడ్ చేశారు. మనం ఏదైనా డ్రెస్ వేసుకున్నప్పుడు జ్యువెలరీ ఎలా తీసుకోవాలి అనే కొన్ని టిప్స్ అయితే మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఓకే, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. చూడండి, ఇలా మనము హై నెక్ ఉన్న టాప్స్ కానీ డ్రెస్సెస్ కానీ వేసుకున్నాము అని అంటే మీరు ఇయర్ రింగ్స్ని కొంచెం ఎక్కువ హైలైట్ చేయండి. ఓకే, అప్పుడు మీరు ఇలా క్లోజ్గా ఉన్న టాప్స్ వేసుకున్నారు అనే ఫీలింగ్ అయితే ఉండదు, అంటే కొంచెం మనం డిఫరెంట్గా కనిపిస్తాము. నెక్స్ట్ ఇక్కడ మీరు ఇలానే వదిలేసినా ఓకే నెక్ దగ్గర, లేదు అంటే ఒక చిన్న చైన్ అంటే వన్ లైన్ ఉన్న చైన్ ఏదైనా వేసినా కూడా ఒకటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇలా ఏదైనా వేశారు ఇలాంటివి అని అంటే మాత్రము మీరు ఖచ్చితంగా ఇయర్ రింగ్స్ని అయితే హైలైట్ చేయాల్సిందే. ఓకే, నేను వచ్చేసి ఇక్కడ డ్రెస్ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో తీసుకున్నాను కదా, దీనికి ఈ డ్రెస్కి ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకే, ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ అయితే తీసుకొని వచ్చాను. ఎప్పటి నుంచి ఇవి వేసుకోవడానికి నాకు టైం రావట్లేదు, అంటే తీసుకొని చాలా రోజులైంది, నాకు టైం రావట్లేదు, ఏ డ్రెస్సెస్ మీదకి సెట్ కాలేదు. ఫైనల్గా ఈ డ్రెస్ మీదకి అయితే సెట్ అయింది. ఓకే, చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇవి వేసేసుకుందాం. ఓకే, ఫైనల్గా అయితే ఇయర్ రింగ్స్ వేసేసుకుంటున్నాను.
రీసెంట్ డేస్లో అయితే ఫ్రెండ్స్ మనకు ఆక్సిడైజ్డ్ అనేది చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉంది. మీరు ఎలాంటి అంటే సింపుల్గా ఉన్న శారీస్ పైకి వేర్ చేసినా, ఎలా వేర్ చేసినా కూడా చాలా బాగుంటాయి ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ అనేవి. ఓకే, చూడండి టోటల్ లుక్ అనేది చేంజ్ అయిపోయింది కదా. మీకు అనిపిస్తుందో లేదో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏమీ వేర్ చేయలేదు, లైట్ మేకప్ వేసుకున్నాను, ఓన్లీ ఇయర్ రింగ్స్ ఒక్కటే చేంజ్ చేశాను. కానీ నాకు ఇలా సింగిల్గా వదిలేయడం ఇష్టం అనిపించట్లేదు. అందుకని నేను ఏం యాడ్ చేస్తున్నాను అంటే ఒక సింగిల్ లైన్ ఉన్న బ్లాక్ బీడ్ని అయితే నేను యాడ్ చేస్తున్నా. ఓకే, చాలా బాగుంటుంది ఇది. మీరు శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీదకి, ఇలా షార్ట్ టాప్స్ మీదకి వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఓకే, ఇంత లెంత్లో అయితే వచ్చింది. అంటే మనకు హైలైటింగ్ పార్ట్ అనేది ఇది అయిపోయింది. ఓకే, నెక్స్ట్ సింపుల్ కడియాని అయితే నేను యాడ్ చేయాలి అని అనుకుంటున్నాను. ఓకే, ఇవన్నీ మనము ఆక్సిడైజర్లో తీసుకున్నాం కదా, ఇది వచ్చేసి గోల్డ్లో. ఓకే, ఇలా ఇదైతే యాడ్ చేస్తున్నాను. అంటే మనకు లుక్ అనేది డీసెంట్గా ఉండాలి, ఎట్ the time అట్రాక్టివ్గా కనిపించాలి కాబట్టి ఇలా కడియాని అయితే నేను యాడ్ చేసేసాను. నెక్స్ట్ ఒక simple ring. Okay, simple ring కూడా యాడ్ చేశాను. ఓకే, నేను యాడ్ చేసింది ఇవే ఫ్రెండ్స్, ఇంకా ఏవి యాడ్ చేయట్లేదు. ఓకే, ఫైనల్గా అయితే మన లుక్ కంప్లీట్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత హైలైటింగ్గా కనిపిస్తున్నాయి అని అంటే అసలు వెయిటే లేవు ఫ్రెండ్స్, చెప్తున్నాను కదా, అసలు వెయిటే లేవు, చాలా బాగున్నాయి. కొంచెం డిఫరెంట్ లుక్లో అయితే కనిపిస్తున్నాయి కదా. మీకు అనిపించిందా లేదా చెప్పండి నాకైతే. ఓకే, ఓన్లీ మనము ఇయర్ రింగ్స్ అండ్ ఒక సింపుల్గా ఉండే బ్లాక్ బీడ్ని యాడ్ చేసాం, ఒక చిన్న కడానైతే యాడ్ చేసాం అంతే. ఓకే, టోటల్ మన లుక్ అనేది చేంజ్ అయిపోయింది చూసారా. ఇంకా ఫైనల్గా అయితే నేను రెడీ అయిపోయాను. అవుట్ సైడ్ వెళ్ళాలి అంటే ఇలా సింపుల్గా అయితే రెడీ కావచ్చు. Okay friends, final look అయితే ఇలా ఉంది. ఓకే, ఎలా అనిపించింది మీకు ఈ లుక్, కొత్తగా ఉందా లేదా అనేది అయితే నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగుంది అంటే చాలా కంఫర్టబుల్గా ఉంది. చూడండి మన పాకెట్ వచ్చేసి ఇక్కడ ఉంది. ఓకే చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ లుక్ నచ్చిందా, ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే చూడండి చాలా కంఫర్టబుల్గా ఉంది మన టాప్ అండ్ ప్యాంట్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, మన లుక్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఎలా రెడీ కావాలి, నెక్స్ట్ డ్రెస్సింగ్ ఎలా కావాలి, జ్యువెలరీ ఎలా యాడ్ చేయాలి అనేది అయితే కొంచెమన్నా మీకు యూజ్ అయింది ఈ వీడియో అనేది అయితే నేను అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ నా డ్రెస్సింగ్ ఎలా ఉంది అనేది అయితే మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. కామెంట్ చేయకుండా మాత్రం ఉండొద్దు ఫ్రెండ్స్. చూస్తున్నారు వీడియోస్, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. మీకు నచ్చుతున్నాయి, వాల్యుబుల్ అనిపించాయి అని అంటే కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా ఓకే, ఈ వీడియో అయితే ఇంతే. మీకు thank you for watching. Bye friends.